Hi friends, welcome back to my channel Kothurivlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్తే మేమందరం ఎక్కడికి వెళ్తున్నామంటే, మా కోడలి పిల్లకి టెన్ బై టెన్ వచ్చినాయని చెప్పేసి మా అన్నయ్య మమ్మల్ని ఒక పార్టీకి అయితే తీసుకెళ్తున్నాడండి. అందరినీ కలిసి రెస్టారెంట్కి వెళ్దామని చెప్పేసి అప్పటికప్పుడు అనుకొని అందరం రెడీ అయ్యి బయలుదేరి వెళ్తున్నాము. సో ఈరోజైతే మా అన్నయ్య మాకు పార్టీ ఇస్తుండు. ఇప్పుడైతే అందరం రెడీ అయ్యి బయటికి వెళ్తే వెళ్ళామండి. చూడండి, మా పొట్టిదైతే ఆడ నిలబడి చూస్తుంది. ఇంకా ఏ రెస్టారెంట్ ఏంటి అని అయితే ఇంకా డిసైడ్ అవ్వలేదండి. వెళ్తూ వెళ్తూ దారిలో మా మరిది ఒక మంచి రెస్టారెంట్కి అయితే తీసుకెళ్తానని చెప్పేసి ఒక మంచి రెస్టారెంట్కి అయితే తీసుకెళ్లారండి. చాలా చాలా బాగుంది ఆ రెస్టారెంట్ అయితే, ఫ్యామిలీ రెస్టారెంట్ అనమాట. సో అందరం అయితే రెడీ అయ్యాము. చూసారు కదా, మా పిల్లలు మొన్న షాపింగ్ మాల్లో చేసిన జీన్స్ అవి అయితే వేసుకున్నారు. అందరం కలిసి ఇలా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేసాము. చూడండి, అందరూ స్పేడ్స్ ఇంకా జీన్స్, టీ షర్ట్స్ అన్నీ అందరూ కూడా కొన్న అయితే వేసుకున్నారు. వేసుకొని ఇంకా బయలుదేరి టైం అయితే ఒంటి గంట అవుతుందండి. ఉదయం టిఫిన్ చేసాము అందరం. అలా పడుకోగానే కొద్దిసేపు బయటకు వెళ్దామని చెప్పేసి మా అన్నయ్య అందరినీ అప్పటికప్పుడు రెడీ చేయించుకొని మరీ తీసుకొని వెళ్తున్నారనమాట. చూసారు కదా, మొత్తం ఎంతమంది ఉన్నామంటే లెవెన్ మెంబర్స్ అయితే ఉన్నాము. అందరినీ కూడా లెక్కేసాను కారులో కూర్చొని. అందరం ఎలాగోలాగా, అది సెవెన్ మెంబర్స్ సీట్ అనమాట కారు, అయినా సరే పదకొండు మందిని అయితే ఎక్కించుకొని తీసుకెళ్లారు మా మరిది. చూసారు కదా, ఫైనల్గా అయితే వెంకటేశ్వర ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే వచ్చేసామండి. చాలా అంటే చాలా బాగుంది ఫుడ్ అయితే, ఫుడ్ ఐటమ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము ఏమేమి ఆర్డర్ ఇచ్చాము ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో చాలా చాలా బాగుంటుంది. నల్గొండ ఎవరైనా వచ్చుంటే, వచ్చిన వాళ్ళైనా సరే, ఎవరైనా బయటికి ఎటైనా హైదరాబాద్ కానీ ఎటైనా వెళ్తారు కదండి, అప్పుడు ఏ రెస్టారెంట్కైనా వెళ్ళాలంటే ఇలా వెంకటేశ్వర ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే రండి ఫ్రెండ్స్. ఫుడ్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అని చెప్పాలి. చాలా చాలా బాగుందన్నమాట. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు, మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూసారు కదా, ఎక్కడ కూడా ప్లేస్ అనేదే లేదండి. మేము ఒక పది నిమిషాలు వెయిట్ చేస్తేనే మాకు ప్లేస్ అనేది దొరికిందండి. అంత రష్గా ఉంది ఈ రెస్టారెంట్ అయితే. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా నల్గొండ వస్తే కంపల్సరీగా ఈ రెస్టారెంట్కి అయితే రండి. చాలా చాలా బాగుందన్నమాట. ఫుడ్ కూడా, ఫుడ్ విషయానికి వస్తే అసలు చెప్పాల్సిన అవసరం లేదండి. అసలు కేక్ అనమాట, నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదా, ఫైనల్గా అయితే మాకైతే సిట్టింగ్ అయితే దొరికింది. అందరం కలిసి ఇలా కంబైన్డ్గా కూర్చున్నాము.
చూడండి, మా పిల్లలైతే ఫోటో అయితే దిగుతున్నారు. మేము ఏమేమి ఆర్డర్ ఇచ్చామంటే, మా అన్నయ్య మీ మీరందరూ ఏం తింటారో, ఎంత తిన్ తినగలుగుతారో అంత తినమని అయితే మాకు ఆర్డర్ అయితే చెప్పారు. సో ఎంత తిన్నామన్నది వీడియో లాస్ట్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్లేట్లు ఇవన్నీ ఏం లేవు కదా, నీట్గా ఉంది. ఫైనల్గా అయితే చూడండి, మేము ఏమేమి తిన్నాము, ఎంత తిన్నాము అన్నది కూడా వీడియో అనేది తీశాను. సో ఫైనల్గా అయితే ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇది వచ్చేసి చికెన్ మెజెస్టిక్ అండి. అసలు ఎంత బాగుందంటే అది చాలా చాలా బాగుంది. ఇవి వచ్చేసేమో చికెన్ లాలీపాప్స్. ఈ లాలీపాప్స్ మాత్రం నోట్లో పెట్టుకుంటే అలా ఎన్నైనా తినేయచ్చండి, ఫుడ్ అవసరం లేదు. ఈ చికెన్ మెజెస్టిక్స్ కూడా అండి అసలు ఎంత బాగున్నాయంటే నాకైతే వీటితోటే కడుపు నిండిపోయింది, అంత బాగున్నాయి అసలుకి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఫుడ్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది అసలుకి. ఇది వచ్చేసి చికెన్ లాలీపాపు, జ్యూసీ జ్యూసీగా స్పైసీగా చాలా అంటే చాలా బాగుందండి ఫుడ్ అయితే. మా పిల్లలు మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మా కోడలు మాకు పార్టీ ఇచ్చిందనమాట, టెన్ బై టెన్ వచ్చినాయి అని చెప్పేసి. నెక్స్ట్ టైం నేను కూడా పార్టీ ఇస్తానండి. మా పాపకు కూడా టెన్త్ క్లాస్లో నైన్ పాయింట్ త్రీ వచ్చింది. నేను కూడా నెక్స్ట్ టైం తప్పకుండా పార్టీ అనేది ఇస్తాను. ఇప్పుడు మా కోడలు అయితే పార్టీ ఇస్తుంది మాకు. ఫుడ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈరోజు మారునైతే తినదండి, తనేమో వెజ్ ఆర్డర్ ఇచ్చుకుంది. పన్నీర్ బిర్యానీ ఇంకా వెజ్ మంచూరియా అయితే తను ఆర్డర్ ఇచ్చిందండి. మేమేమో చికెన్ లాలీపాప్స్, ఇంకా chicken dum biryani, chicken fry biryani ఇవన్నీ ఆర్డర్ ఇచ్చాము. ఫుడ్ మాత్రం చాలా బాగా నచ్చింది నాకైతే. అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. లాస్ట్లో బిల్లు కూడా పెడతాను ఫ్రెండ్స్, నేను ఎంత అయిందని చెప్పేసి. చూడండి, చికెన్ దమ్ బిర్యానీ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఒకటి ఫ్రైడ్ బిర్యానీ ఫుల్, ఒకటి దమ్ బిర్యానీ ఫుల్ అయితే ఇచ్చేసాము. మేము అదే తినలేకపోయామండి, మాకు అదే ఎక్కువైపోయింది చాలా. ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్స్ ఇవన్నీ చాలా ఐటమ్సే తిన్నారండి. మా కోడలికి మా అన్నయ్యకి ఈ పార్టీ ఇచ్చినందుకు చాలా చాలా thanks. చూడండి, చికెన్ మెజెస్టిక్స్ అయితే అయిపోయాయి, తినేసాను. ఇంకా లాలీపాప్ కూడా తినేసాను. ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అండి, అంత బాగుంది ఫుడ్ ఐటమ్ అయితే. సో ఒకటే లోటు ఏంటంటే ఈ పార్టీ ఇచ్చినప్పుడు మా ఆయన లేరండి, నాకు అదే బాధ అనిపించింది.
తనొక్కరే ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. మా ఫ్యామిలీలో తనొక్కరు మిస్ అయ్యారనమాట. పని ఉందని చెప్పేసి ఇంటికైతే వెళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా అనుకోకుండా మేము కూడా సడన్గా మా అన్నయ్య కూడా ఆ రోజు సాయంత్రం వెళ్ళిపోతాను, మీకు పార్టీ ఇచ్చి వెళ్తానని చెప్పేసి మమ్మల్ని అప్పటికప్పుడు అయితే తీసుకొని వచ్చారు సడన్గా. చూసారు కదా, అందరం కూడా ఫుడ్ బాగా ఎంజాయ్ చేస్తున్నాము. మా పిల్లలు, మేము, మా బుడ్డిది చూడండి ఎంత బాగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. బాగుందంట చెప్తుంది. మా ఆయన కూడా ఉంటే బాగుండేదే అనిపించింది నాకు అన్నం తింటుంటే. తనొక్కరు మిస్ అయ్యారనమాట మా మూడు ఫ్యామిలీలలో. మా అన్నయ్య అయితే ఇంకా ఏమన్నా కావాలా తీసుకోండి అని అయితే చెప్తున్నారు. అప్పటికే మాకు అందరికీ ఫుల్ అయిపోయిందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఐటమ్స్ అయితే అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. చూసారు కదా, మా ప్లేట్స్ చూస్తేనే అర్థమైపోతుంది మీకు మేము ఎంత తిన్నాము ఏంటని చెప్పేసి. అందరూ అయితే ఫుడ్ మాత్రం భలే ఎంజాయ్ చేశారు. ఇంకా మిగిలిపోయింది కూడానండి. చూసారు కదా, ఫైనల్గా అయితే ఫుడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫింగర్ బౌల్స్ అయితే ఇచ్చేసారండి. ఇలా కొద్దిగా లైట్గా గోరువెచ్చని వాటర్లో ఒక నిమ్మకాయ అయితే వేసి ఇచ్చారండి. ఇందులో హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అందరూ మళ్ళీ ఐస్ క్రీమ్స్ అయితే తిన్నారు. నాకైతే ఇంకా పొట్టలో ఏమీ పట్టదు అట్లా అనిపించింది నాకు. ఆ చికెన్ లాలీపాప్స్, చికెన్ మెజిస్టిక్స్ ఆ రెండే సరిపోయాయి. నేను ఫుడ్ కూడా లైట్గానే తీసుకున్నానండి. నాకు ఆ రెండింటితోటే కడుపు నిండిపోయిందనమాట. ఫైనల్ టచ్ అయితే అందరూ ఐస్ క్రీమ్స్ ఆర్డర్ ఇచ్చుకున్నారు, నేను ఏం తినలేదనమాట. చూడండి, ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుందని చెప్పారు మా వాళ్ళు అయితే. అందరూ ఐస్ క్రీమ్స్ ఇంకా ఫుడ్ ఫుల్ ఎంజాయ్ చేశాను మా ఎంజాయ్ చేశాను అనమాట అందరం కలిసి. మా కోడల పార్టీ అనమాట ఇది. Thank you so much Nandini. మనం ఎన్ని తిన్నా సరే ఫైనల్గా స్వీట్ తినే అలవాటు చాలామందికి ఉంటుందండి. అదే ఫైనల్ టచ్ అనమాట. మా వాడేమో మిల్క్ షేక్ ఆర్డర్ ఇచ్చాడు. వీడు ఈ మిల్క్ షేక్ తినటా తాగటానికి అసలు ఫుడ్ అస్సలే తినలేదండి వీడైతే. అసలుకి ఇది తాగాలంటే ఫుడ్ కొద్దిగా తినాలని చెప్పేసి వాడు అసలు ఫుడ్డే తినలేదు పాపం. తాగాడు కానీ అది కూడా తాగలేకపోయాడు. సగం తాగి వాళ్ళ అన్నకైతే ఇచ్చేశాడు.
ఫైనల్గా అందరైతే ఐస్ క్రీమ్ తింటున్నారు, నేనేమో వీడియో తీసుకుంటూ కూర్చున్నాను. ఎంత రష్గా ఉందంటే ఆ రోజు రెస్టారెంట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా బిల్ అయితే నాలుగు వేల ఐదు వందలు అయింది. వామ్మో అనిపించింది నాకు ఆ బిల్లు చూస్తే. ఇంకా బిల్ అయితే పే చేసి అందరం అయితే బయటికి వెళ్ళాం ఫ్రెండ్స్. బయటికి వచ్చేస్తున్నాము కార్ దగ్గరికి. ఎలా ఉంది అత్త నా పార్టీ అని అయితే మా కోడలు అడుగుతుంది. చాలా చాలా బాగుంది నందిని పార్టీ, మళ్ళీ ఇంకొకసారి ఇలాగే ఒక పార్టీ ఇయ్యమ్మ, చాలా బాగుంటుంది అందరికీ. మామయ్య వచ్చినప్పుడు కూడా ఇలాగే ఒక పార్టీ ఇయ్యి. పార్టీ అయితే చాలా బాగుంది నందిని అండ్ అన్నయ్య, thank you so much ఇద్దరికి కూడాను. సో ఫైనల్గా అయితే మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసామండి. మేము వన్కి వెళ్ళాము, ఇంటికి వచ్చేసరికి త్రీ అయిపోయిందనమాట. అంతసేపు ఒక రెండు గంటలు కూడా రెస్టారెంట్లోనే స్పెండ్ చేసాము. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారు కదా ఇవాళ వీడియో అయితే ఇది మాది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.